Hi friends, welcome to my channel story book by Aradhya. మన్నించు ఓ ప్రేమ సీజన్ two part twelve. Harsha కాలిన చరిత చెయ్యిని పట్టుకొని తగ్గిందా అంటాడు తన చేతి మీద ఊదుతూ. చరిత మనసులో ఇలా అడుగుతున్నాడేంటి ఈ హర్ష, నా కడుపు మంట గురించి అడుగుతున్నారా లేక చేతి మంట గురించా అనుకొని తగ్గింది హర్ష అంటూ కంగారు పడుతూ చెబుతుంది, ఎక్కడ హర్షకి నిజం తెలిసిపోతుందన్న భయంతో. తగ్గకపోతే చెప్పు, హాస్పిటల్కి వెళ్దాం అంటాడు హర్ష. నో హర్ష, అండ్ ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళాలి, అమ్మ త్వరగా రమ్మంది, నేను వెళ్తాను అంటుంది. ఆ సరే, ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకో, అలానే కింద డ్రైవర్ ఉంటాడు తీసుకొని వెళ్ళు, నువ్వు డ్రైవ్ చేయకు సరేనా, బాయ్, టేక్ కేర్ అంటాడు. చరిత వెళ్ళిపోయాక హర్ష వెళ్ళి తన సీట్లో కూర్చొని వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు. తన మనసంతా ఎందుకో బాధగా ఎవరో మెలిపెట్టేసినట్టు అయిపోతుంది. వెంటనే తనకు పూజిత గుర్తుకొచ్చి తనని కొట్టడం గుర్తుకు రాగానే వెంటనే కళ్ళు తెరిచి కుర్చీలో నుంచి లేచి పూజిత కళ్ళల్లో నీళ్లు గుర్తుకొచ్చి వెంటనే తన చేత్తో పక్కనే ఉన్న ఫ్లవర్ వాజ్ని గట్టిగా గుద్దడంతో అది పగిలిపోయి హర్ష చేతి నుండి రక్తం కారుతూ ఉంటుంది. అప్పుడే హర్ష క్యాబిన్కి వచ్చిన వినోద్ అది చూసి, హర్ష ఏంట్రా ఈ పిచ్చి పని, ఇప్పుడేమైందని ఇలా చేసుకున్నావు అని హర్ష చేతిని తీసుకొని ఫస్ట్ ఎయిడ్ చేసి, ఏమైందిరా ఎందుకలా ఉన్నావు అని అంటాడు వినోద్. నేను చేసిన తప్పుకి పనిష్మెంట్ ఇచ్చుకున్నారా అని తన పర్సనల్ రూమ్కి వెళ్ళిపోయి డోర్ క్లోజ్ చేసుకుంటాడు హర్ష. వినోద్ మనసులో ఇప్పుడేం మాట్లాడినా వీడు వినిపించుకోడు అనుకుని తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు. హర్ష ఆ రూమ్లోనే బెడ్పై కూర్చొని రెండు చేతులతో తలను పట్టుకొని మనసులో I'm sorry పూజిత, నేను ఇది కావాలని చేయలేదు, ఆ టైంలో చరిత బాధను చూసి ఏం చేస్తున్నానో కూడా తెలియకుండా అలా కొట్టేశాను, నువ్వు మాట పడకపోయినా నీ రివెంజ్ తీర్చుకోవడానికి అలా ఒక మనిషిని బాధపడేలా చెయ్యవు, కానీ నేనే ఏం ఆలోచించకుండా అలా ఛ అనుకొని ఇప్పుడు నీ దగ్గరకు వచ్చి సారీ చెప్పాలనుంది, కానీ నేను చెప్పలేను, ఎందుకంటే ఈ ఇన్సిడెంట్తో ఇప్పటికే నువ్వు నన్ను ఇంకా అసహించుకుంటూ ఉండుంటావు, నాకు కూడా కావాల్సింది అదే, అందుకే నీకు మనసులోనే సారీ చెప్పుకుంటున్నాను అని మళ్ళీ I'm sorry పూజిత అనుకొని పూజిత ఏం చేస్తుందో చూద్దామని అనుకుంటూ సీసీలో నుంచి కనిపిస్తున్న పూజితను తన సిస్టంలో చూస్తూ ఉంటాడు. ఇంకా అలా ఏడుస్తూనే కూర్చున్న పూజితను చూసి బాధపడుతూ, ఈ అమ్మాయి ఇప్పుడు కానీ తినకపోతే అసలే ఏడ్చి ఉంది, మళ్ళీ కళ్ళు తిరిగి పడిపోయినా పడిపోతుంది, ఇప్పుడు ఏం చెయ్యాలి అనుకుంటాడు. కొంతసేపటికి తన క్యాబిన్లో ఏడుస్తున్న కూర్చున్న పూజిత ప్యూన్ రావడంతో కన్నీళ్లు తుడుచుకొని చూస్తుంది ఎందుకొచ్చాడా అని. మేడం మీకెవరో ఈ ఫుడ్ పార్సిల్ ఇమ్మన్నారు అని చెప్పి అది టేబుల్ పైన పెడతాడు. పూజిత కాస్త ఆశ్చర్యంగా నాకా, కానీ ఎవరు అంటుంది. నాకు తెలియదు మేడం, సరిగ్గా చూడలేదు, ఇచ్చేసి మీ పేరు చెప్పి వెంటనే వెళ్ళిపోయారు అని చెప్పేసి వెళ్ళిపోతాడు ప్యూన్.
పూజిత మాత్రం నాకివ్వమన్నారా, ఎవరై ఉంటారు అని అనుకొని అది ఓపెన్ చేయకుండానే పక్కన పెట్టేయబోతుండగా అందులో నుండి కనిపిస్తుంది ఒక లెటర్. ఈ లెటర్ ఏంటి అనుకొని తీసి చదువుతుంది. అందులో నీకు నేనంటే చాలా ప్రేమ అంటుంటావు కదా, అదే నిజమైతే ఈ ఆ భోజనం చెయ్యి అని రాసి కింద ఫేస్ ఇంకా పేరు కూడా తెలియని భర్త గారు అని ఉంటుంది. పూజిత తన కళ్ళను తనే నమ్మలేక ఆ లెటర్ అలాగే ప్రేమగా చూస్తూ, మీరు ఫస్ట్ టైం నా కోసం పాజిటివ్గా రియాక్ట్ అయ్యారు, I'm so happy, ఇక మీరు చెప్పింది చేయకుండా ఎలా ఉంటాను అనుకొని ఫుడ్ ఓపెన్ చేస్తుంది. అందులో తనకిష్టమైన ఫ్రాన్స్ పన్నీర్ ఫ్రైడ్ రైస్ ఉంటుంది. అది చూసి అరే ఈయనకెలా తెలుసు నాకు ఇవంటే ఇష్టమని అనుకుంటూ ఉంటుంది. అదంతా సిస్టంలో చూస్తున్న హర్ష పూజిత తింటున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. హర్షనే ఫుడ్ ఆర్డర్ పెట్టి అది వచ్చాక ప్యూన్ చేత పంపించి తనే అలా చెప్పిస్తాడు పూజితకు. ఇక పూజిత మనసులో ఇంతకీ ఈయనకు నేనేమీ తినకుండా ఏడుస్తున్నట్టు ఎలా తెలుసు, ఒకవేళ ఈ సాడిస్ట్ బాస్ చెప్పేసుంటాడు అనుకొని నాకు సారీ చెప్పడానికి ఈగో అడ్డు వచ్చి ఆయనకు చెప్పినట్టున్నాడు అని అనుకుంటూ తింటూ ఉంటుంది. ఈవినింగ్ ఆఫీస్ అయిపోయాక పూజిత ఎర్రగా కందిపోయి ఉన్న తన చెంపను ఎవరికీ కనిపించకుండా ఎయిర్తో సెట్ చేసుకొని కొంతసేపు బుజ్జితో మాట్లాడి ఇంటికి వెళ్ళి వాళ్ళకు కూడా తెలియకుండా మేనేజ్ చేస్తుంది. నైట్ ఇంటికి వెళ్ళిన హర్ష ఫ్రెష్ అయి కిందకి వెళ్ళి తిని పైకి వెళ్ళి అక్కడ పడుకొని ఉన్న పూజిత పక్కకు వెళ్ళి తన బుగ్గను సుతారంగా తడుముతూ మనసులో one second again I'm sorry Poojitha అనుకొని ఆయింట్మెంట్ తెచ్చి పూజిత బుగ్గపై మెల్లగా రాస్తూ ఉంటాడు. నిద్రలో ఉన్న పూజితకు చెక్కిలిగింతగా ఉండి నిద్రలోనే అందంగా నవ్వుతూ ఉంటుంది. ఇంత అందంగా నవ్వుతుందో రాక్షసి అనుకొని తను రాయడం కంప్లీట్ చేసి తన వర్క్ చేసుకొని వచ్చి పూజిత పక్కన పడుకొని ఎప్పటిలాగానే ముసుగేస్తాడు హర్ష. ఎక్కడ పూజిత తనని చూస్తుందోనని. కొంతసేపటికి పూజితకు ఏదో పీడకల వచ్చి ఒక్కసారిగా ఉలిక్కిపడి లేస్తుంది. భయంతో తనకు చెమటలు పట్టేస్తాయి. పూజిత వెంటనే లేచి వాష్రూమ్కి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుందామని అద్దంలో చూసుకోగా అక్కడ తన చెంపపై ఏంటబ్బా అనుకొని పట్టుకొని చూస్తుంది. ఇది ఆయింట్మెంట్ అని అర్థమయ్యి ఇది ఎవరు రాశారు, నేను ఇంట్లో అత్తయ్య వాళ్ళ ఎవరికీ తెలియకుండా బాగానే మేనేజ్ చేశాను కదా, మరి ఎవరై ఉంటారు అని వెంటనే ఆఫ్టర్నూన్ తన భర్త గారు లంచ్ పంపడం గుర్తుకొచ్చి ఖచ్చితంగా తనే రాసుంటాడు అనుకొని చాలా సంతోషపడిపోతుంది. మనసులో ఎందుకండి ఇంత ప్రేమ ఉంచుకొని నాకు కనిపించకుండా నాకు దూరంగా ఉండాలనుకుంటున్నారు అని అనుకుంటూ ఉండగా తనకు తన బాస్ హర్ష గుర్తుకు రాగానే మీ బ్రదర్స్కి నేను ఎలా కనిపిస్తున్నాను అసలు, ఒకరేమో టాప్ లేచిపోయేలా కొడితే ఇంకొకరేమో ఆ నొప్పిని కూడా మరిపించేలా ప్రేమగా ఆయింట్మెంట్ రాస్తున్నారు. దేవుడా ఏంటి అసలు ఈ అన్నదమ్ములు ఇద్దరు కలిసి నన్ను ట్వంటీ ట్వంటీ ఆడేసుకుంటున్నారు, ఒకరేమో వైఫ్ అని కూడా చూడకుండా ఫేస్ చూపించకుండా ఏడిపిస్తున్నారు, ఇంకొకరేమో బ్రదర్ వైఫ్ని అన్న మినిమం లెస్ రెస్పెక్ట్ లేకుండా ఆఫీస్లో నన్ను ఫుట్బాల్ ఆడేసుకుంటున్నారు. ఏంటో నా లైఫ్ అనుకొని రూమ్లోకి వెళ్ళి ముసుగు కప్పుకొని ఉన్న హర్షకు దగ్గరగా వెళ్ళి హర్ష పొట్ట మీద చెయ్యి ఆనించి దాని మీద తల పెట్టుకొని విష్ణుమూర్తి ఫోజులో, ఏమండోయ్ శ్రీవారు, మీరు లేచున్నారని నాకు తెలుసు, కానీ నేను మీతో కొంచెం మాట్లాడాలి అని అంటుంది. హర్ష మనసులో కనిపెట్టేసిందా ఏంటి అనుకొని వాయిస్ మార్చి, ముందు నువ్వు నా మీద నుండి లేచి ఏం మాట్లాడాలో చెప్పు అంటాడు హర్ష. మాట్లాడక లేస్తాలే కానీ ముందు మీరు నాకు ఆఫ్టర్నూన్ లంచ్ ఎందుకు పంపించారో చెప్పండి అంది. ఏం తినకపోతే మళ్ళీ మొన్నటి లెక్క ఎక్కడ కళ్ళు తిరిగి పడిపోతావేమోనని పంపించాను చాలా అంటాడు హర్ష. అంటే ఆ రోజు నన్ను తీసుకొచ్చింది మీరేనా? నేను అసలు ఆ విషయం మర్చిపోయాను. సో స్వీట్ ఆఫ్ you, నిజంగా మీకు నా మీద ప్రేమ ఉంది, అదే మీరు నా పైన కేర్ తీసుకునేలా చేస్తుంది. ఇప్పుడు కూడా ఇలా ఆయింట్మెంట్ రాయడం అని ఏదో మాట్లాడుతుంటే చాలు, అంతకన్నా ఎక్కువ ఊహించుకోకు. నేను చూసేటప్పటికి నీ చెంప బాగా కందిపోయి ఉంది, అది చూస్తే అమ్మ వాళ్ళు ఎక్కడ బాధపడతారో అని ఆయింట్మెంట్ రాశాను అంతే అంటాడు కవర్ చేసుకుంటూ హర్ష. ఛ, కోతలు కొయ్యకండి, నేను నమ్మను అంటుంది పూజిత. నమ్మకపోతే వెళ్ళి ముసుగు తన్ని పడుకో, అంతేగాని నన్నిలా విసిగించకు అంటాడు హర్ష. పడుకుంటాలే కానీ నాకొకటి చెప్పండి, ఆఫ్టర్నూన్ మీరు ఏమన్నారు? మీ మీద ప్రేమ ఉంటే లంచ్ చేయమని కదా. సో నేను లంచ్ చేసి తినేశాను కాబట్టి ఇప్పుడు మీరు నాకు మీ మీద ప్రేమ ఉందని నమ్ముతారా అని అడుగుతుంది ఆశగా. నీతో తినిపించడానికి అలా అన్నాను కానీ ఇంత చిన్న విషయానికి ఎవరైనా నమ్మేస్తారా? నేను నీకు ఆల్రెడీ సత్యనారాయణ వ్రతంలో చెప్పాను కదా, నువ్వు ఎవరిని అడగకుండా ఎవరి హెల్ప్ తీసుకోకుండా ఈ వన్ మంత్ తర్వాత నేనే నీ ముందుకు రాకముందే నువ్వు నన్ను కనిపెడితే ఒప్పుకుంటా అని. ఇప్పటికే నీకు ఇంకా వన్ వీక్ మాత్రమే టైం ఉంది అని అంటాడు హర్ష. నేను ఖచ్చితంగా కనిపెట్టి తీరుతాను, చూస్తూ ఉండండి అంటుంది పూజిత. నేను నేనుగా నీ ముందుకు రావడమే కానీ నువ్వు మాత్రం నన్ను కనిపెట్టలేవు అని అంటాడు హర్ష. అయితే సరే, నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, మిమ్మల్ని ఖచ్చితంగా కనిపెట్టి తీరుతాను అని అంటుంది పూజిత. హో అవునా, ఒకవేళ నువ్వు ఓడిపోతే అప్పుడేం చేస్తావు, నేను చెప్పినట్టు వింటావా అంటాడు హర్ష. హా సరే, ఖచ్చితంగా చేసి తీరుతాను. అండ్ నేను గెలిస్తే మాత్రం మీరు ఆ పెళ్లి పీటల మీద నుంచి వెళ్ళిపోయిన ఆ అమ్మాయి గురించి మర్చిపోయి నాతో మూవ్ ఆన్ అవ్వడానికి ట్రై చేస్తారా అంటుంది పూజిత. అది జరిగినప్పుడు చూద్దాంలే కానీ ముందు పడుకో అని చెప్పి పూజితను తన మీద నుండి తోసేసి పక్కకు పడుకుంటాడు హర్ష. పూజిత కూడా మెల్లగా నిద్రలోకి జారుకుంటుంది. టూ డేస్ తర్వాత ఆఫీస్లో చాలా ఇంపార్టెంట్ మీటింగ్ ఒకటి జరుగుతుంది. దానికి ఆఫీస్ స్టాఫ్ కొంతమంది ఇంపార్టెంట్ పర్సన్స్ అందరూ అటెండ్ అవుతారు.
ఆ మీటింగ్ హర్ష డ్రీమ్ ప్రాజెక్ట్కి సంబంధించింది. ఈ మీటింగ్ సక్సెస్ అవ్వాలని హర్ష ఎంతగానో అనుకుంటూ ఉంటాడు. ఎందుకంటే అదొక గవర్నమెంట్ ప్రాజెక్ట్ అండ్ చాలా బిగ్ ప్రాజెక్ట్. అది కనుక సక్సెస్ అయితే తన కంపెనీస్ అన్నీ నెంబర్ వన్ పొజిషన్లోకి వెళ్ళిపోతాయి. హర్ష లేచి కొంతసేపు అందరితో ప్రాజెక్టు గురించి మాట్లాడేసి దానికి సంబంధించిన ప్రజెంటేషన్ పెన్ డ్రైవ్ అంతకుముందు పూజితకి ఇచ్చి ఉండటంతో ల్యాప్టాప్కి కనెక్ట్ చేయమని చెప్తాడు. పూజిత అది కనెక్ట్ చేశాక అది ఎర్రర్ అని చూపిస్తూ ఉంటుంది. పూజిత చాలా ట్రై చేస్తుంది. హర్ష కూడా చాలాసేపు ట్రై చేస్తూ ఉంటాడు. బట్ ఎంటీ అని చూపించడంతో హర్షకు చాలా కోపం వచ్చేస్తుంటుంది. ఎందుకంటే దాని సేఫ్టీ కాఫీ కూడా హర్ష తీసి పెట్టుకోలేదు. కోపంగా కా పూజిత వైపు చూస్తాడు హర్ష. పూజిత అప్పటికే ఏడుపు మొహం పెట్టుకొని కన్నీళ్లు కారుస్తూ నేనేం చేయలేదు అన్నట్టుగా హర్ష వైపుకు చూస్తుంది. హర్షకి ఇంకా ఇంకా కోపం పెరిగిపోతుంటే మళ్ళీ ఎక్కడ మొన్నటిలా తనని కొట్టేస్తానో అనుకొని అందరి వైపుకు తిరిగి sorry for the trouble, please give me some time అని చెప్పి పూజిత భుజాన్ని పట్టుకొని తన క్యాబిన్కి తీసుకుని వెళ్ళి కోపంతో విసురుగా అక్కడే ఉన్న సోఫాలోకి తనని విసిరేసి, నీకు అసలు ఒక్క పని కూడా చేత కాదా? ఎప్పుడు ఏదో ఒకటి చేస్తూ ఉంటావు. అసలు నిన్ను కాదు, నిన్ను నమ్మి ఆ పెన్ డ్రైవ్ని నీ చేతిలో పెట్టాను చూడు, నన్ను నేను అనుకోవాలి ఛ అని కోపంగా పూజితపై అరుస్తూ ఉంటాడు హర్ష. హర్ష వెనకాల వచ్చిన మూర్తి, వినోద్ అది చూసి వినోద్ హర్షతో, హర్ష వదిలేయరా, తనేమైనా కావాలని చేస్తుందా? ఏదో అనుకోకుండా అలా అయిపోయి ఉంటుంది. ముందు ప్రజెంట్ ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ చూడు, ఇప్పుడేం చేద్దామంటాడు వినోద్. అప్పుడే అక్కడికి వచ్చిన చరిత హర్షతో sorry for the late Harsha అని, అవును మీరందరూ ఇంకా ఇక్కడే ఉన్నారేంటి, ఇంకా మీటింగ్ స్టార్ట్ అవ్వలేదా అని అంటుంది. మూర్తి చరితతో విషయం చెప్పడంతో చరిత, అయ్యో హర్ష, ఆ విషయం నాకు ముందే చెప్పుండొచ్చు కదా, ఎందుకైనా మంచిదని మొన్న నువ్వు ఒక ప్రాజెక్ట్ ఒకసారి చూడమనటంతో అప్పుడే ఒక కాపీ సేవ్ చేసి పెట్టాను, ఇదిగో అని చెప్పి తన బ్యాగ్లో నుండి ఇంకొక పెన్ డ్రైవ్ తీసి హర్ష చేతిలో పెడుతుంది. హర్ష అది తీసుకొని సంతోషంతో చరితను గట్టిగా హగ్ చేసుకొని, thank you Charitha, thank you so much, ఇలానే ప్రతిసారి నేను ఏదైనా ప్రాబ్లంలో ఉంటే ఇలానే నన్ను కాపాడుతూనే ఉన్నావు, again thank you so much అని చెప్పి హర్ష తనని వదిలాక అందరూ మీటింగ్కి అటెండ్ అవుతారు పూజిత తప్ప. మీటింగ్ సక్సెస్ అవ్వడంతో అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. హర్ష అప్పుడే అందరికీ ఈ వీక్లో ప్రాజెక్ట్ సక్సెస్ అయ్యాక పార్టీ చాలా గ్రాండ్గా అరేంజ్ చేయబోతున్నాను, డేట్ ఫిక్స్ చేసి ఇన్విటేషన్ పంపిస్తాను, అందరూ తప్పకుండా రావాలి అని చెప్పేసి తన క్యాబిన్కి వెళ్ళిపోయి సంతోషంతో రిలాక్స్గా కూర్చుంటారు హర్ష. మీటింగ్ హాల్ నుండి బయటకు వస్తున్న చరిత చేతిని పట్టుకొని కోపంగా పూజిత తన క్యాబిన్కి తీసుకుని వెళ్ళి డోర్ క్లోజ్ చేసి చరిత చేతిని గట్టిగా వెనక్కి మెలిపెట్టి, ఏయ్ అసలేంటే నీ ప్రాబ్లం, నేను నిన్ను ఏం చేశానని ఇలా జిడ్డులా నన్ను తగులుకున్నావు? మొన్నేమో నన్ను తక్కువ చేసి మాట్లాడావు, నేను పోనీలే పొగరు పట్టిన కోతిలా ఉంది దాంతో మనకెందుకు అని వదిలేశాను.
ఆ నెక్స్ట్ డే ఏమో కావాలని నీ చెయ్యి అడ్డుపెట్టి చెయ్యి కాల్చుకొని నీ బాయ్ ఫ్రెండ్తో నన్ను కొట్టించావు. అయినా సరే పోనీలే పాపం, ఏదో తెలియని తనంలో మా బుజ్జి అన్నట్టు మనకన్నా అందంగా ఉన్న వారిని చూసి కుళ్ళుకుంటారు కదా, నువ్వు కూడా అందుకే అలా చేసుంటావు అనుకున్నా. కానీ ఈరోజు ఆల్మోస్ట్ నన్ను మొత్తానికి మూసేయడానికి ప్లాన్ చేశావు. చెప్పానా నీ బాయ్ ఫ్రెండ్కి నువ్వేం పని చేశావో చెప్పనా అంటుంది పూజిత. వాట్, నేను చేయడమేంటి, నేనేం చేయలేదు. ప్లీజ్ పూజిత, నా చెయ్యి వదిలే, చాలా నొప్పి పుడుతుంది అంటుంది ఏడు ఏడుస్తూ చరిత. నొప్పి కలగాలని కదే గట్టిగా పట్టుకుంది. నీకు ఈ నొప్పి తెలిస్తేనే తర్వాత ఎవరి జోలికి పోకుండా ఉంటావు. అయినా నీ నంగనాచి వేషాలు నా దగ్గర వేయకు. మీరందరూ మీటింగ్కి వెళ్ళిపోగానే నాకు నీ మీద డౌట్ వచ్చి సీసీ ఆపరేటర్ రూమ్కి వెళ్ళి అంతా చెక్ చేశాను. నిన్న సార్ నాకు పెన్ డ్రైవ్ ఇచ్చి అది నేను నా క్యాబిన్లో హ్యాండ్ బ్యాగ్లో పెట్టి నేను బయటకు వెళ్ళగానే నువ్వు పిల్లిలా లోపలికి దూరి చేసిందంతా నేను చూశాను. ఆ విజువల్ ఒక కాపీ కూడా నా దగ్గరుంది. ఏంటి చూపి చూపేమ చూపించేయమంటావా నీ బాయ్ ఫ్రెండ్కి? అసలే అతనికి నీ మీద ప్రేమ ఎక్కువ, కొన్ని రోజులు మాట్లాడడం మానేస్తాడు. ఏంటి చూపించేయనా అంది పూజిత. వద్దొద్దు పూజిత, అంత పని చేయకు. నా హర్ష నన్ను అసహించుకుంటా నేను బ్రతకలేను. వద్దు, నువ్వేం చెప్పినా నేను చేస్తాను అంటుంది చరిత. పూజిత చరిత చేతిని వదిలేసి, ఇంకోసారి నా విషయంలో ఇలాంటి పాత చింతకాయ పచ్చడి ప్లాన్ వేసి నన్ను ఇరికించాలని చూసావనుకో, అప్పుడుంటుంది నీ సంగతి అని చెప్పి తన బుజ్జి దగ్గరికి వెళ్ళిపోతుంది పూజిత. చరిత కోపంగా ఇంటికి వెళ్ళిపోయి వస్తువులన్నీ పగలగొట్టేస్తూ, పూజిత నన్నే బెదిరిస్తావా, I will see your end అనుకొని కోపంతో ఊగిపోతూ ఉంటుంది చరిత. ఈవినింగ్ ఒక ఫైల్ కోసం హర్ష ఇంటికి వెళ్ళాలనుకొని ఆఫీస్ అవ్వడానికి ఇంకా వన్ అవర్ టైం ఉంది కదా, ఈలోపు పూజిత రాకముందే వెళ్ళి వచ్చేయవచ్చు అనుకొని ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళిన హర్ష లాకర్లో ఉన్న ఫైల్ తీసుకుంటూ ఉండగా ఎవరో తన భుజం పైన చెయ్యి వేస్తారు. హర్ష టెన్షన్గా ఎవరా అనుకుంటూ వెనక్కి తిరిగి చూడగా అక్కడ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని స్టైల్గా నుంచొని చూస్తున్న పూజిత కనిపిస్తుంది. హర్ష మనసులో అయిపోయింది, దీనికి నేనే దీని మొగుణ్ణి అని తెలిసిపోయినట్టుంది, అందుకే అంత సీరియస్గా చూస్తుంది. ఇన్ని రోజులు తప్పించుకుని తిరిగినందుకు ఇప్పుడు ఏమంటుందో అనుకుంటూ తననే చూస్తూ ఉంటాడు హర్ష. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరుగుతుందో తరువాతి భాగంలో చూద్దాం. హర్షని తన హస్బెండ్ అని పూజిత గుర్తుపడుతుందా లేదా చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.